అమ్మఒడి పథకం ద్వారా ఇచ్చిన డబ్బులతో చాలా నీట్గా మా వానికి మంచి షర్ట్స్ మరియు బుక్కులు కూడా అట్టలు వేసుకొని చాలా చక్కగా అంటే కొడుకుని గవర్నమెంట్ స్కూల్లో చేర్పించడం జరిగింది. ఇందులో గొప్ప విషయం ఏమంటే మా వాడు బాగా నీట్గా, అంటే ఫస్ట్లో ఇక్కడ కొంచెం జూమ్ చేయి, ఇట్లా కొక్కిరి బిక్కిరి రాస్తాండి అక్షరాలు ఇట్లా రాస్తూ ఉండే. కానీ ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఆ, చాలా చక్కగా అంటే బాగా రాస్తున్నాడు. ఈ తెలుగు కానీ మ్యాథ్స్ కానీ ఇంకా ఇంగ్లీష్ కానీ, ఇది దిలీపుని కథ అని చాలా బాగా రాసినాడు తెలుగులో. అంటే అక్షరాలు కూడా గుండ్రంగా పడుతున్నాయి. మరియు ఈ హెడ్ మాస్టర్లు, టీచర్లు మా కృషి చేసిన దానికి నేను చాలా ఒప్పుకుంటున్నాను. ఇంకో విషయం, వీళ్ళు పోయే గవర్నమెంట్ స్కూల్లో మినరల్ వాటర్ కూడా ఉంది. అది నాకు భలే హ్యాపీగా అనిపించింది. మా ఇంట్లో మేము మినరల్ వాటర్ కొనుక్కోవాలన్నా ఐదు రూపాయలు పెట్టి బింది కొంటాము, కానీ అక్కడ స్కూల్లో మినరల్ వాటర్గా ఉంటుంది. ఆ, నాకు బాగా సంతోషంగా ఉంది. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మఒడి పథకం నాకు చాలా బాగా నచ్చింది. మా వాడు కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయినాడు. So I'm very happy. Thank you Jagan.